ఆలేరు పట్టణంలో మార్నింగ్ వాక్ లో పాల్గొని ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్న MLA బీర్ల ఐలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా ఆలేరు పట్టణంలోని పలు వార్డుల్లో ఉదయం ఆరు గంటలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్య కలియ తిరిగారు. ప్రజలకు ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని తెలిపారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పనులను పరిశీలించారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ పనుల యొక్క పురోగతిని తెలుసుకున్నారు. ఆలేరు పట్టణంలో నిర్మిస్తున్న రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి పనులను పరిశీలించారు.
అన్న అన్న నేను బీరప్పగడ్డకు బీస్మిట్ కట్టిన, నాకు లోన్ కాగితం పెడితే తీసేసి
బీస్మెంట్ కట్టినావా?
అప్పుడు కట్టుకున్నా.
బీస్మెంట్ కట్టిన వాళ్ళకి రెండోసారి వస్తుంది. ఇప్పుడు బీస్మెంట్ లేని వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి ఇప్పుడే ఇస్తున్నాము.
ఉండడానికి ఇల్లే లేదన్నా.
ఇస్తా కట్టిస్తా కట్టిస్తా, ఏం బాధపడ అంతేనా?
ఎమ్మెల్యే గారు బాగా చేస్తుండ పని.
ఇల్లు పూర్తయినాక పని చేసినట్లు లెక్క. ఇల్లు పూర్తయి వాళ్ళకి ఐదు లక్షలు రావాలి, ఇంట్లో పోవాలి. బాబా ఏం చేస్తావు బిడ్డ? తొందరగా కంప్లీట్ చేయి. ఆరు పిల్లలు మంచిగా వచ్చింది. ఇటే ద్వారం కదా, ఇంకో చెట్టు పెట్టుకోవచ్చు. ఇది కూడా రోడే అన్న, అది రోడే, రోడే, ఇది రోడే, కార్నర్ కార్నర్. ఎంతమంది పిల్లలు?
సాయి.
నువ్వేనా? రైట్, కట్టుకో తల్లి. ఎట్లా అనిపిస్తుంది ఇందిరా మీరు మంచిగా? తొందరగా గృహప్రవేశం పిలవాలి. చేస్తా నెక్స్ట్ దాని. ఏమ్మా ఎందుకు కడతలేవురా? ఎందుకు కడతలేవు ఇల్లు? నేనేమంటున్నా, మీకు ఇట్లా లేట్ అయితే మరి రెండో ఫేస్ ఇస్తే ఇంకోళ్ళు గీయాలనా?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.